హార్ట్ ఎటాక్స్ రాకుండా ఉండాలి అంటే ఈ మూడు పనులు ఖచ్చితంగా చేయాలంట. నెంబర్ వన్, రోజు కూడా కనీసం ముప్పై నిమిషాలు మార్నింగ్ వాక్ అనేది ఖచ్చితంగా చేయాలంట. దీనివల్ల గుండె అనేది స్ట్రాంగ్ అయ్యి కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇక రెండవ నియమం ఏంటంటే ఉప్పు తక్కువ తీసుకోవాలి. అలాగే నూనె వస్తువులను కూడా చాలా తక్కువగా తీసుకుంటూ ఉండాలి. అలాగే ఒత్తిడిని కూడా బాగా తగ్గించాలి. స్ట్రెస్ అనేది లేకుండా చూసుకోవాలి. ఈ స్ట్రెస్ తగ్గటానికి వ్యాయామాలు, మెడిటేషన్స్, మెల్లిమెల్లిగా చిన్న చిన్న వ్యాయామాలు చేస్తూ ఉండాలి. వయసుకు తగ్గ వ్యాయామాలు చేస్తూ ఉండటం వల్ల గుండె రక్త ప్రసరణ అనేది చాలా బాగుంటుందంట. గుండెకి ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇక మూడవ నియమం, గుండెకు మేలు చేసే కొన్ని ఆహార పదార్థాలను మన ఆహారంలో అలవాటుగా చేసుకోవాలి. వాటిలో కొన్ని చెప్తాను. వాల్నట్స్, ఆకుకూరలు, అలాగే ఉలవలు, కందులు, ఇలా ఫైబర్ ఉన్న ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల మన హార్ట్కి చాలా మంచిది. ఈ మూడు నియమాలు పాటించడం వల్ల మనకు హార్ట్ అటాక్ రావటానికి తక్కువ అవకాశం ఉంటుందని చెప్పి నిపుణులు చెప్తున్నారు.